దైవజనుడు గద్దించినప్పుడు విధేయత చూపింది. రే తాగుబోద్దానా పో ఇక్కడి నుంచి అన్నాడు. ఆమెకి ఎంత కోపం రావాలి? లోబడింది. నీకు విధేయత ఉంటే నువ్వు అడిగింది దేవుని దగ్గర పొందుకుంటావు. ఆ విధేయతతో వెంటనే దైవజనుడు అన్నాడు, అమ్మా ఇశ్రాయేలు దేవుడైన యెహోవా నువ్వు చేసుకున్న మనవి అంగీకరించాడు, క్షేమంగా వెళ్ళు, నీ కౌగిటి కుమారుడు ఉంటాడని చెప్పేశాడు. విధేయత ఆమెకి బహుమానాన్ని తెచ్చింది. మాటకి మాట చెప్పడం ఎవరికి రాదండి. ఇవాళ పాస్టర్ గారు ఏమైనా పైనుండి దిగొచ్చేసారని జనమందరూ లోబడుతున్నారా ఏంటి? పాస్టర్ గారికి ఎదురు మాట అంటానికి ఎవరు నోరులు తెరుచుకోవట్లేదా? ఏదైనా మాయా మంత్రం పనిచేస్తుందేంటి? కాదు, అందరికీ మాట్లాడటం వచ్చు, అందరికీ క్వశ్చన్ మీద క్వశ్చన్ వేయడము వచ్చు, అందరికీ మాటకారితనం ఉంది, అందరికీ నోరుంది, అందరికీ చూపు ఉంది, అన్నీ చేయొచ్చు. కానీ కొందరు విధేయత చూపుతారు. విధేయత చూపేవాళ్ళేమి చేతగాని వాళ్ళు, చేతనయ్యి కూడా తగ్గించుకుంటారే, వాళ్ళు విధేయత చూపుతున్నారు. ఆ విధేయత ఆమెకు కుమారుణ్ణిచ్చింది. ఆమె అంత తగ్గించుకుంది గనక దేవుడు ఆమె తలను పైకి లేవనెత్తారు. అంతగా ఆమె లోబడింది గనక దేవుడు ఆమెకు ఘనతనిచ్చారు. అంతగా విధేయత చూపింది గనక దేవుడు ఆమె కన్నీరు తుడిచి ఆమెకి గొప్ప బహుమానం ఇచ్చారు. మిమ్మల్ని మీ పిల్లల్ని దేవుడు దీవించాలంటే దేవుని ఎదుట మనం విధేయత చూపాలి.